హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు చాలా బాగున్నాం. ఇప్పుడు టైం వచ్చి ఖచ్చితంగా ఇంకా మిట్టి మధ్యాహ్నం రెండు ఆ మధ్యలో అవుతా ఉంది. ఇంకా రాజ్కుమార్ అయితే ఇంకా స్పైసీ స్పైసీగా ఇదిగో టమాటా పచ్చడి, అలానే ఇంకా మొన్న మనం చేసుకున్నాం కానీ చికెన్ పీకులు, ఇంకా
పికిల్లోకి ఇంకా పులుపు ఉంటే ఇంకా చాలా టేస్టీగా తినేటప్పుడు ఇంకా తినబుద్ధి అయిద్దండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా లాస్ట్ అయితే ఇంకా నిమ్మరసం అయితే పోసాను. టేస్ట్ చూసుకోవాలి.
చూస్తుంటే నూరూరిపోతుంది చికెన్ పీకులు అయితే. రెండు మూడు రోజులు అయితే ఇంకా చికెన్ పీకులు కూడా బాగా ఊరి ఇంకా టేస్ట్ ఇంకా చాలా బాగా వచ్చింది.
అవును.
ఇంకా ఇక్కడ మీకు స్క్రీన్ మీద ఇంకా వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. చికెన్ పికిల్ ఎవరు కావాలో వా వాట్సాప్లో ఇంకా వాట్సాప్ చేయండి, సరేనా? మీ అందరికీ ఇంకా నేను రిప్లై ఇస్తాను, ఓకేనండి. ఇంకా చికెన్ పికిల్ అలానే వచ్చేసి ఇంకా మ్యాంగో పికిల్, అలానే వెజ్ నాన్ వెజ్ అన్ని రకాల పికిల్స్ అయితే మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. మీరు మీకు ఏం కావాలో అది ఆర్డర్ చేసుకోవచ్చు. ముఖ్యంగా అయితే ఇంకా చికెన్ పికిల్ తక్కువేగా చేసింది, త్వర త్వరగా ఆర్డర్ చేసుకొని త్వరగా మీ ఇంటి డోర్కి అయితే వచ్చేస్తుంది. ఇంకా ఎలా వచ్చిందంటే డిటీడీసీ ద్వారా మీకు కొరియర్ వచ్చిందండి. ఇంకా కావాల్సిన వాళ్ళు ఇంకా చికెన్ పికిల్ ఆర్డర్ చేసుకోవాలని చెప్పేసి మనసారి కోరుకుంటూ మీ Raji pickles veg non veg Raji, ఇంకా రాజీ బ్రాండే ఇంకంతా. ఇంకా రెండు రోజులకి బాగా ఊరి ఇంకా చూడడానికి చూపులకి ఎలాగుంది, సూపర్గా ఉంది. తర్వాత వచ్చేసి ఇంకా టమాటా పచ్చడి కూడా చేసింది. ఇంకా ఈ రెండింటితో భోజనం చేసేసి త్వరగా హోటల్ పని అయితే ప్రారంభించాలి. ఇంకా చాలా మంది ఇంకా పికిల్స్ అయితే ఆర్డర్ చేశారండి. మీ అందరికీ thank you thank you so much. తర్వాత వచ్చేసి మ్యాంగో పికిల్ అలానే చికెన్ పికిల్ అయితే అవైలబుల్గా ఉందండి. కావాలంటే ఇక్కడ వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఇంకా కామెంట్ చేసి ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? తర్వాత వచ్చేసి సాహస్ బాబు ఇప్పుడే స్కూల్ నుంచి వచ్చింది. సుహాసిని కూడా ఇప్పుడే ఇంకా అత్తమ్మల ఇంటికి నుంచి వచ్చిందన్నమాట. రాజకుమార్ ఏమో ఇంకా భోజనం చేసి త్వరగా ఇంకా పని కానిద్దాం.
సరే బావ,
తర్వాత వచ్చేసి ఇంకా ఈరోజు ఉన్న మా నేను మాట్లాడినవా? సరే మాట్లాడు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ చెప్పురా.
హాయ్ అండి, ఎలాగున్నారు?
అబ్బో
బాగున్నారా? నా పేరు సుహాసిని ప్రిన్సెస్, మా అన్నయ్య పేరు సహాస్ ప్రిన్సెస్. చెప్పమా. సరేనండి. తర్వాత వచ్చేసి ఇంకా పిల్లల కోసం చెప్పేసి పిల్లల కోసం కార్జాలను కార్జాలు అలానే చెప్పే
మీ ఇద్దరు తన్నుకుంటున్నారు బావా.
ఓకేనండి. ఇంకా పిల్లల కోసం కార్జాలు అలానే కందనకాయలు తీసుకొచ్చాను. రాజకుమారి మరి ఫ్రై చేసేదో కర్రీ కర్రీ చేస్తావా?
కర్రీ చేస్తా.
ఇంకా ఇప్పుడైతే చేసుకునే సమయం లేదండి, అందుకని చెప్పేసి రాజకుమారి ఆవిలు పెడుతుంది. ఆవిలు అంటే ఉడకబెడుతుంది అన్నమాట. ఇంకా సాయంత్రం
ఉడకబెట్టి సాయంత్రం హోటల్ నుంచి వస్తాం కదా, అప్పుడు వండుకోవచ్చు. ఏంద్రా బుడ్డే
పిల్లలు ఇలాగ ఏడుస్తూ ఉంటారండి. ఇంకా త్వరగా అందరం కలిసి భోజనం చేసి ఇంకా కర్రీ ఎలా చేస్తే చూద్దాం. అలానే మన హోటల్ కూడా ఏమేం చేస్తామో చూడండి.
బా
సాసు వెళ్దామా షాప్ కాడికి? షాప్ కాడికి ఓకేనండి. ఇంకా షాప్ కాడికి బయలుదేరాము. ఇంకా పునుగులను గారెలు, తర్వాత వచ్చేసి ఇంకా పానీపూరి సంబంధించిన కట్లెట్, ఇంకా పానీపూరి వాటర్, ఈ నాలుగు చేసుకొని ఇంకా బయలుదేరుతున్నాను. రాజకుమారి ఏమో ఇంట్లో పని చేసుకుంటుంది. రాజు నేను వెళ్తున్నా మరి, నేను వచ్చినాక కర్రీ చేస్తావా?
చేస్తా.
నేను వచ్చినాక చేసుకుందాం, చేసుకొని భోజనం చేయొచ్చులే, సరేనా?
సరే మరి.
కూర సరేనండి. ఇంకా బయలుదేరుతాం పడండి మన షాప్ కాడికి అయితే.
మెల్లగా బా. ఇంకా సుహాసిని నిద్రపోతుందండి. ఇంకా సాహస్ బాబాయ్ సుహాసిని ఇద్దరు ఇప్పుడు దాకా ఇంకా రాగజావ తాగి ఇంకా ఇద్దరు నిద్రపోయారు. సుహాసిని నిద్రపోయింది, సాహస్ బాబాయ్ ఆటాడుకుంటా ఉన్నాడు. రారా పడతారామా, బైక్ అక్కడే ఉంది, దగ్గరే కదా, ఇంకా బండి అలాంటివి చేసుకోను దగ్గరే అని చెప్పేసి మన షాప్ కాడికి వెళ్ళి ఇంకా త్వరగా బంకు తీసి ఇంకా అన్నీ బయట పెట్టేసుకున్నాం కూరగాయలతో సహా. రారా తొందరగా. వాళ్ళ మామలాగా వాళ్ళ మేనమా కూడా బో నీడకం ఉండేవాడు, ఈడిగా అదే వచ్చింది అనుకుంటా. ఓకేనండి, షాప్లో ఉన్న సరుకులు మొత్తం అయితే బయట పెట్టేసాం కదా కూరగాయలు అవన్నీ. ఇంకా రాజకుమార్ అందిస్తూ ఉంటుంటే ఇంకా లోన్ పెట్టేసి అనమాట. ఇంకొన్న పానీపూరి అవన్నీ మొత్తం సేల్ అయిపోయినాయి. ఇంకా షాప్లో ఉన్న సరుకులు అయితే లోన్ పెట్టేసుకుంటున్నాము. ఇప్పుడు టైం వచ్చేసి ఇంకా పదకొ తొమ్మిది అవుతుంది. ఇంకా మళ్ళీ ఇంటికి పోయి ఇంకా కూర వండుకొని తిని ఫ్రెష్ అప్ అయ్యి పండుకునేసరికి పదకొండు పదకొండున్నర అయింది. మా డైలీ సర్వీస్ అయితే ఇంతేనండి. ఇంకా త్వరగా వెళ్ళి ఆ చికెన్ కర్రీ రాజకుమారి చేస్తే తినాలి. ఇంకా మా మామయ్య పిల్లలతో ఆట ఆడుకుంటా ఉన్నాడు, మనవడ మనవడు మనవరాళ్ళతో. సరేనా రాజా, అన్ని ఇచ్చినట్టేగా? ఆ మంచి లేపకూడదా? కురుకురే బయట ఉంటాయి. ఇంకా కొంచెం షాప్ అనేది కొంచెం ఎత్తు పెరిగి హైట్ అయిందండి. ఇంకా కింద మెట్లు కట్టాలి రెండు. రాజకుమారి అసలు ఎక్కాలన్నా దిగాలన్నా ఇబ్బంది అవుతుంది రాజుకి. రేపు ఎల్లుండ కట్టాలి మెట్లు, అవి వెనకనగా పోతుంది. కూర చేసావా?
ఇదిగో.
వండలేదా? లేవు. ఏంది డబ్బా లేకట్లేదు? ఏం కావాలా? ఓకేనండి, త్వరగా సర్దేసుకొని ఇంటికి వెళ్దాం పదండి.
సరేనండి, షాప్ దగ్గర నుంచి అయితే వచ్చామండి. ఇంకా చికెన్ కర్రీ వండాలని చెప్పేసి ఇంక ఈరోజు అయితే ఇంక పెందలాడే ముగించుకొని వచ్చాము. బావ అయితే ఇంక సుహాసినికి రాసావు అయితే తాపుతున్నాడు. సాహస్ అయితే ఇంక అమ్మోళ్ళ ఇంటికాడ పప్పుతో ఇంక అన్నం తినేసాడు. తొందరగా అయితే కర్రీ అయితే చేసేద్దామండి, సరేనా బావా? చికెన్లో మరి ఏం వేసి వండాను?
ఏం వేస్తా? ఉల్లిపాయలు వేస్తావు?
ఏ కాదు, ఏమన్నా ఫ్రెష్లు ఏమన్నా ఏమంటావా?
పెసలు ఏమన్నా నీళ్ళు పోయి ఎక్కువ పెసలు అయితే
కాదు బావా, బంగాళదుంప ఏమంటావా లేకపోతే?
ఏదో చెప్పు.
సరేలే మరి త్వర త్వరగా అయితే ఇంకా చికెన్ కర్రీ అయితే చేసేద్దామండి. ఇంకా అన్నం కూడా ఉడుకుతూ ఉంది. ఇంకా మా ఇద్దరికే కదా నైట్కి అని చెప్పేసి కొంచెమే వండానండి. త్వర త్వరగా అయితే చికెన్ కర్రీ కూడా. సరేనండి, ఇంకా ఆయిల్ అయితే బాగా వేడైంది కదా, ఇంకా ఆయిల్ బాగా వేడైన దాంట్లో అయితే ఇంకా అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుందాం. అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసుకొని ఇంకా బాగా వేగేంత వరకు అయితే కలిపి వేసుకుందాం. పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఇంకో పక్క అయితే అన్నం ఉడుకుతూ ఉంది.
రోజు అయితే షాప్ మూసేలేకే పదిన్నర మధ్యలో ఏదో ఇంక ఈరోజు ఇంకా అన్నం కూర వండుకోవాలని చెప్పేసి ఇంక పెందలాడే వచ్చామండి తొమ్మిదింటికల్లా. ఒక రెండే రెండు నిమిషాల్లో కర్రీ చేయడం అయితే అయిపోయింది. టమాటా ఇంకా ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకున్నాం. ఇంకా ఈరోజు శనివారం కదండి, ఇంకా ప్లేయర్ అయితే పెట్టేసి చర్చిలో త్వర త్వరగా కర్రీ చేసేసి చర్చి పోయి రావాలి. చర్చి పోయేసిన తర్వాత అయితే భోజనం చేస్తాను. ఇంక ఈ లోపు అయితే బాగా భోజనం చేస్తాడు. టమాటాలు అనేది బాగా ఉడకాలండి. ఇంకా ఒకసారి సాల్ట్ అను పసుపు కారం వేసుకొని మగ్గనిచ్చేసుకుందాం. సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకొని కలిదిప్పేసుకోవాలి. లైట్గా పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత అయితే కారం వేసుకుందామండి. లైట్గా అయితే కారం వేసుకొని కూడా కలిదిప్పేసుకుందాం. ఇంక ఇవన్నీ వేసుకొని రెండు నిమిషాలు అయితే ఇంకా అలా వేగిన తర్వాత మనకు టమాటా అనేది బాగా మెత్తగా ఉడికిపోయింది కదండి. అప్పుడైతే ఇంక ఉడక పెట్టుకున్న చికెన్ వేసుకొని కలిదిప్పేసుకోవచ్చు. ఇంకా మనం త్వర త్వరగా కర్రీ చేయాలన్నప్పుడు ఇంక ఈ ప్రాసెస్లో చేస్తే మనం సింపుల్గా అయిపోద్దండి, ఎంతో కష్టం కాదు. మూత పెట్టేసుకుందాం టమాటా మగ్గేంత వరకు మూత పెట్టేసుకుందాం. టమాటాలు అయితే మనకు బాగా ఉడికినాయి కదండి, ఇంకా కారం స్మెల్ కూడా పోయింది. ఇంకా ముందుగా ఉడకబెట్టుకున్న చికెన్ అయితే ఇంకేసేసుకుందాం. బావ అయితే పిల్లలు అని చెప్పేసి కాజాలు కందనకాయలు తీసుకొచ్చాడు కదా, అవి కూడా ఉడకబెట్టేసాను. మొత్తం వేసేసుకొని కలిదిప్పేసుకోవటమే. ఇంకా సాల్ట్ అనేది టేస్ట్కి సరిపోతే కొంచెం వేసుకోవచ్చు అండి. ఒక రెండు నిమిషాలు అయితే బాగా మూత పెట్టేసి ఇంక బాగా ఉడకనిచ్చుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ వేసుకుందాం. ఇంకా లాస్ట్గా అయితే కొత్తిమీర పుదీనా ఉంది కదా, ఇంకా అది పైన వేసుకొని మూత పెట్టేసుకుంటే మనకు కర్రీ అయిపోయినట్టేనండి. ఒక పక్క కూడా ఇంకా అన్నం ఉడికేసింది. కర్రీ అయితే ఇంకా భోజనం చేయడమేను. మూత పెట్టేసుకుందాం.
రాజీ, చికెన్ కర్రీ రెడీ అయిందా?
బావా అయింది బావా.
ఈరోజు చాలా బాగా చేశారు రాజీ కర్రీ అయితే, వాసన గుమాయిస్తుంది.
అవును
నువ్వు కూడా భోజనం వడ్డించుకో.
చాలా బాగా తింటా.
పిల్లలిద్దరు నిద్రపోయారా?
ఇద్దరు కొనుక్కున్నారు, రాజావు కాసాను అవి తాగి కొనుక్కున్నారు.
ఓకే
మనం కూడా తినేసి కొనుక్కున్నాం. కర్రీ కూడా పిండి మిక్సీ పట్టేసుకున్నట్టే త్వర త్వరగా ఇంకా అన్నం తినేసి
సరే, ఇంకిద్దరం నువ్వు కూడా ఈ పీయడం చేయి, ఇద్దరం కలిసి చేసి మళ్ళీ ఉదయం చేయకూడదు లేదు, మళ్ళీ పనులు చేసుకోవాలిగా.
అంతలే. ఒక్క ముక్క కలుపుకుంటేనే చూడు సరిపోతుంది భోజనం.
అవును.